హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరులో తోడికోడలం.
హాయ్ ఫ్రెండ్స్, తోడి కోడళ్ళు. ఇది వచ్చేసి
ఇవాళ వచ్చేది టాపిక్ పట్టు చీరలు. మా పెళ్ళప్పటి నుంచి పట్టు చీరలు అండి ఇవన్నీ. టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మేమేమేమి పట్టు చీరలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు మా ముగ్గురు తోడుకోవడం కలిసి చూపిస్తున్నాము.
అవన్నీ చూపిస్తా.
మా చెప్పింది సరే.
ఇదేమో నా ఎంగేజ్మెంట్ శారీ అండి. అప్పుడున్న మోడల్ ఇది. ఇదిగోండి, ఇట్లా వచ్చింది శారీ, ఇట్లా వచ్చినాయి మొత్తం. ఇది ఎంగేజ్మెంట్ శారీ నాది.
బ్లౌజ్ చూపించు.
బ్లౌజ్ అప్పుడు మోడల్ అండి, సింపుల్గా పెట్టుకున్నాము. అప్పుడు వచ్చిన డిజైన్ మధ్యలో ఒక పదమూడులో ఫ్లవర్ ఒకటి, హ్యాండ్స్కి వచ్చిన చిన్న ఫ్లవర్ సింపుల్గా.
రెండు వేల పదమూడులో కదా.
అప్పుడు ఏమున్నాయి వర్కులు ఏం లేవు కదండి అప్పుడున్న మోడల్స్ ఇవి. ఇదేమో పట్టు చీర అండి, పెళ్లి పట్టు చీర. ఇట్లా వర్క్ వస్తుంది. అప్పుడు మోడల్ మల్టీ కలర్స్ అన్నీ వర్క్ వస్తాయి.
ఒక్క చీరకే డబ్బులు అయిపోయాయి.
చీర అప్పుడున్నది ఈ మోడలే కాబట్టి ఇట్లా వర్క్ వచ్చింది తీసుకున్నారు. ట్రెండింగ్లో ఉందన్నప్పుడు మోడల్. దానికి ఇది ఎంతో చెప్తారు రైట్ ఎక్కువ విశేష.
ఎంత పడింది ఇది? ఎనిమిది వేల పదివేల?
అప్పుడు వచ్చిన బ్లౌజ్ వర్క్ అండి ఇది, సింపుల్గా వచ్చింది. ఈ వర్కే ఇట్లా కుట్టి చేసుకున్నాం.
ఎనిమిది వేలు అన్నారు కదా అప్పుడు ఇది.
హ్మ్.
అదే
బానే ఉన్నాయి అప్పుడు.
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఇది పెళ్లి పట్టు చీర.
వర్క్ వచ్చింది పట్టు చీర కూడా.
ఇదేమో ఎంగేజ్మెంట్ శారీ.
అదిగో ఈ బ్లౌజ్ తర్వాత చేయండి దాని మీద.
ఇదేమో తర్వాత పట్టు చీరలకు వస్తాయి కదండి, ఇప్పుడు వస్తున్నాయి కదా వర్కులు.
కుట్టించారా ఇది?
తర్వాత పట్టు చీరలకు వచ్చిన బ్లౌజ్ ఇట్లా డిజైన్ వస్తే ఇప్పుడు వంద వర్క్ చేయించుకున్నారు. ఇప్పుడు నువ్వు న్యూగా ఇప్పుడు దాని మీదకి మ్యాచింగ్ అయిందని చెప్పి ఇది కుట్టించుకున్నాము. దాని మీద పట్టు చీర దాని మీదకి. ఇది ఫ్యాన్సీ టైప్ అండి, పెళ్ళప్పుడే తీసుకున్నది. ఇది కూడా ఒకటి అప్పుడున్న మోడల్. ఇట్లా వస్తాయి మల్టీ కలర్స్లో. ఇదేమో
ఫస్ట్ పేజ్ అయిందా?
రెండు వేల పదిహేడు ఆ టైంలో తీసుకున్నాను ఇది. అప్పుడు వచ్చిన మోడల్. అప్పుడు మగ్గం వర్క్ చేయించుకున్నానండి సింపుల్గా. ఇదిగోండి, సింపుల్గా వచ్చింది వర్క్ మాత్రం. ఇట్లా ఫ్రంట్ కొంచెం హ్యాండ్స్కి
కనిపిస్తుంది.
హ్యాండ్స్కి కొంచెం వచ్చిందండి. ఇది రెండు వేల పదిహేడులో చేయించుకున్నది.
ఇంటి లేకపోతే మనకి వస్తుంది అనుకోవచ్చు.
ఇదేమో
రెండు వేల ఇరవై రెండు.
రెండు వేల ఇరవై రెండులో ఇది తీసుకున్నామండి. ఈ పట్టు చీర
ఇవి
ఇట్లా వస్తుంది పళ్ళు, బాగా మంచి కలర్స్తో. అప్పుడున్న మోడల్ ఇది రెండు వేల ఇరవై రెండులో. ఇది పట్టు చీర ఇట్లా. బ్లౌజ్ అప్పుడు కంప్యూటర్ వర్క్ చేయించుకున్నానండి. బోట్ నెక్ వచ్చి
కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ అను బోట్ నెక్ అండి. ఇట్లా సింపుల్గా ఇట్లా చేయించుకున్నామండి. ఇంకోటి వచ్చేసేసేసి ఇది ఒక పట్టు చీర అండి. ఇదేమో రీసెంట్గా తీసుకున్నానండి. ఇదొక పట్టు చీర. ఇప్పుడు కలెక్షన్ బాగుందండి మా సెలక్షన్స్. ఇవన్నీ పట్టు చీరలు నాయి. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు twelve
Year ending twenty five year ఎండింగ్కి మా పట్టు చీరలు ఫ్యాన్సీ చీరలు ఇవి.
ఇయర్ ఎండింగ్ ఇవ్వండి. ఇవన్నీ నా పట్టు చీరలు పెళ్ళప్పటి నుంచి ఇప్పుడు దాకా.
ఫ్యాన్సీ కూడా చూపించు, ఫ్యాన్సీ కూడా చూపించు.
ఇదేమో ఫ్యాన్సీ పట్టు అండి. ఇది మా మ్యారేజ్ డేకి ఒక ఒక ఈ పది పన్నెండేళ్లలో ఒకసారి తీసుకున్నాను. ఇదేమో మా చిన్న తోడికోడలి ఎంగేజ్మెంట్కి తీసుకున్నానండి ఈ శారీ. అప్పుడు ఇట్లా పెట్టించుకున్న మోడలు బ్లౌజ్కి చాక్లెట్ అను బోట్ నెక్తో ఇట్లా పెట్టించుకున్నానండి మోడల్.
దీనికి బోట్ నెక్ పెట్టేసి ఇలాగా ఇప్పుడు వస్తుంది కదా, ఫిల్స్ వచ్చి పెట్టేశారు.
Frills three by fourth పెట్టించుకున్నానండి.
Three by fourth
Boat neck stone work, చిన్న స్టోన్ లేస్ వేయించుకున్నాను హ్యాండ్స్కి. ఇంకోటి వచ్చేసేసి ఇది ఒక శారీ అండి. ఊర్లోకి వస్తే తీసుకున్నాం, నేను మా తోడుకోడలు ఇద్దరం తీసుకున్నామండి. ఇట్లా వచ్చినాయి ఫ్లవర్స్ సిల్వర్. మేము ఇద్దరం ఒకటే మోడల్ పెట్టించుకుందాం అనుకొని పెట్టించుకున్నాము. ఇట్లా డిజైన్
ఇక్కడ త్రీ బై ఫోర్త్ అప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతుందన్నమాట. యూట్యూబ్లో చూసి ఈ డిజైన్ అయితే పెట్టుకున్నాము. దీనికేమో సిల్వర్ బటన్స్ అయితే వచ్చాడు.
బటన్స్ అయితే పెట్టించుకున్నామండి. ఇట్లా
హ్యాండ్స్ ఇక్కడ ఒకటి కొంచెం.
బుట్ట పెట్టించుకొని ఇట్లా పెట్టించుకున్నాము. ఇంకోటి వచ్చేసి ఫ్యాన్సీ టైపేనండి. నాకు ఎక్కువగా ఈ కలర్స్ ఎక్కువగా ఉంటాయండి శారీస్. ఇది ఒక మోడల్ అండి. సింపుల్గా పెట్టించుకున్నాను, హెవీగా అంటే వేసుకోలేం కదండి. ఇది ఒకటి ఫ్యాన్సీ టైప్లో ఇట్లా వస్తుంది.
ఇది ఇంకోటి yellow and pink combination, baby pink కాంబినేషన్లో ఫ్యాన్సీ టైప్ తీసుకున్నా. ఇదొకటి. ఇవన్నీ ఈ ట్వెల్వ్ ఇయర్స్లో నేను కుట్టించుకున్నాయండి. ఫ్యాన్సీ టైపు, పట్టు టైపు. ఇదిగోండి ఇట్లా ఫ్యాన్సీ చీర, పళ్ళు ఏమో ఇట్లా వస్తుందండి. ఇది శారీ. ఇంతవరకు నా కలెక్షన్. నెక్స్ట్ మా తోడుకోళ్ళ కలెక్షన్ చూపిస్తుంది, చూసేయండి.
హాయ్ అండి. తర్వాత నా పెళ్ళి అనమాట అయింది. రెండు వేల పద్దెనిమిదిలో అయింది మా పెళ్ళి. దానికి నేనేం తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఇది మా పెళ్ళి పట్టు చీర అండి. పెళ్ళప్పుడు ఈ చీర ఇప్పుడు అది కలెక్షన్ అప్పుడైతే ఈ మోడల్ అయితే వస్తుందని ఇదైతే తీసుకున్నాము. దాని మీదకి బ్లౌజ్ ఏమో పికాక్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి చేయించుకుంది, మగ్గం వర్క్ కాదు. ఇలాగా త్రీ బై ఫోర్త్ పెట్టించుకొని సింగిల్ పికాక్ వస్తుంది, డబల్ పికాకా సింగిల్ పికాకే వచ్చిందండి.
సింగిల్ సింగిల్ పికాక్ హ్యాండ్ హ్యాండ్కేమో ఫుల్ వర్క్ వచ్చింది. ఈప్కేమో ఒక పికాక్ వచ్చి సింపుల్గా ఇచ్చారండి వర్క్.
ఒక పికాక్ వచ్చింది.
వన్ పికాక్ బాగుంది, క్యూట్గా చూడండి.
ఇట్లాగా అప్పుడైతే పికాక్ వర్క్ ఫ్యాషన్ అనమాట. అప్పుడు ఇంకా దీని మీదకి దీంట్లో కూడా చీరల్లో కూడా ఇంత పికాక్స్ వచ్చినాయి కాబట్టి ఈ పికాక్ వర్క్ అయితే ఇచ్చారు.
పికాక్స్ పికాక్స్ వచ్చేసరికి
ఇది ప్యారెట్ గ్రీన్ పింక్ కాంబినేషన్ అనమాట. అది పెళ్లి పట్టు చీర అండి. వ్రతం మీదది మా ఇంటి దగ్గర ఉంది, అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే ఉందండి.
ఈసారి బ్లాక్లో చూపిస్తాం మీకు తప్పనిసరిగా.
ఈసారి వ్లాగ్లో ఎప్పుడైనా వీలైతే అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ అండి. ఎంగేజ్మెంట్ వచ్చేసి తిక్కు తిక్కు లావెండర్ కలర్లో వచ్చిందండి. దీనికి డ్రమ్స్ ఇలాగ కలంకారీ బోర్డర్ లాగా డ్రమ్స్ వచ్చేసి బొమ్మలు అలా వచ్చినాయండి.
బొమ్ బొమ్మలు అండ్ డ్రమ్స్.
కలంకారీ డ్రమ్స్, వీణలు అవన్నీ వచ్చినాయి.
అప్పుడు అప్పుడు మోడల్ అండి, బాగుంది ఇది.
దీనికి మిర్రర్ వర్క్ అయితే చేయించుకున్నాను. ఇది కూడా ఎంబ్రాయిడింగ్ అనండి, మగ్గమేం కాదు, మామూలుగా ఎంబ్రాయిడింగ్ వర్కే. ఇలా మిర్రర్స్ అయితే వచ్చినాయి, స్మాల్ కాదు బిగ్ మిర్రర్స్ పెట్టించుకొని ఇట్లాగైతే పెట్టించుకున్నాను. ఇది వచ్చేసి మా తోడికోడలు పెళ్ళి. ఇది వచ్చేసి మా పెద్దమ్మ
ఇది ప్లెయిన్ అనుకోమాకండి, లాన్ ఉంది. ఇదిగో ఇట్లా వచ్చినాయి.
మా పెద్దమ్మాయి పుట్టినప్పుడు ఐదో నెలలో అమ్మ వాళ్ళు పెట్టారండి ఈ చీర. ఇదైతే ఇలా బాగుంది, పింక్ బార్డర్ వచ్చింది, పెసరపచ్చ ఏమో ఇది వచ్చిందండి. ఇది అప్పుడు ట్రెండ్ అండి, రెండు వేల ఇరవైలో ఇది ట్రెండ్ అనమాట.
శారీ
దీని మీదకి బ్లౌజ్ పాడు చేసింది మిషన్ ఆమెకి ఇస్తే, ఇంక అందుకని అది పక్కన పెట్టేశానండి. అది ఇంకా దాని మీదకి ఈ పట్టు
ఇందాక అయిందిగా చూపించాను.
ఇట్లా
ఏది దీని మీద కూడా ఇంక ఇదే బ్లౌజ్ వేసుకుంటానండి ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు.
సెట్ అయింది కలర్ కొద్దిగా.
సెట్ అయిందని ఇంక వదిలేసాను. సెట్ అయిందిలే అని ఇంక వదిలేసానండి. ఇది బ్లౌజ్ సెట్ అయిందిలే అని.
అదే పికాక్ డిజైన్ వచ్చిందని చెప్పాను కదా ఇందాక, అది ఆ బ్లౌజ్ అయితే వేసుకో.
ఇది వచ్చేసి మరిది పెళ్ళికి, చిన్న మరిది అంటే తోడికోడలు, ఆ అమ్మాయి పెళ్ళికి ఇదైతే తీసుకున్నామండి.
టూ థౌజండ్ ట్వంటీ టూలో పెళ్ళి.
టూ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇదైతే తీసుకున్నాము. సిల్వర్ సిల్వర్ బార్డర్ అయితే వస్తుందండి. నావీ బ్లూ బ్లూ కాంబినేషన్లో అయితే ఈ శారీ ఉండిద్ది అనమాట. చాలా బాగుండిద్ది ఈ చీర.
మేము అప్పుడు పెళ్ళికి ఇద్దరము ఒకటే వర్క్ చేపించుకున్నామండి.
దీనికి
కట్ వర్క్ అను boat కట్ వర్క్ కంప్యూటర్ డిజైన్ అండి.
boat neck పెట్టించుకొని ఇద్దరము
ఇద్దరం ఒకటే చేపించుకున్నాం, సేమ్ వర్క్ చేపించుకున్నాం, సేమ్ మోడల్.
దీని మీదకి బ్లౌజ్ వచ్చింది.
ఎస్, నాదేమో
వంకాయ కలర్.
వంకాయ కలర్ బ్లౌజ్ వచ్చింది, దాని మీద వర్క్ ఏమో
పెసరపచ్చ.
ఎల్లో, లెమన్ ఎల్లో కలర్ వచ్చిందండి.
ఇంతవరకే నా పట్టు చీరల కలెక్షన్ అండి.
ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్ చూసేస్తాం.
ఇప్పుడు ఫ్యాన్సీ వేరు. ఇందాక త ఈ ఇంటి ముందుకు వస్తే తీసుకున్నామని చెప్పాం కదండి. తనేమో ఏ కలర్ తీసుకుంది?
గ్రీన్ అటు ఉంది పక్కన ఎల్లో కాదు, వంకాయను
ఎల్లో అట్టుంది.
వంకాయను
గ్రీన్. ఇదిగోండి సేమ్ కలర్స్, ఇద్దరం సేమ్ తీసుకుందాం అని చెప్పాం కదా ఊర్లోకి వస్తే, ఇద్దరం సేమ్ కలర్.
నేనేమో రెడ్ అను వంకాయ కలర్ తీసుకున్నానండి.
Same model.
Green same model,
Blouse కూడా model same model పెట్టించుకుందాం.
same model పెట్టించుకున్నాము. అప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది దాన్ని బట్టి ఇట్లా అయితే పెట్టించుకొని బొట్టు వచ్చేసి ఇట్లా బటన్స్ అయితే పెట్టించుకున్నాం అన్నమాట.
ఇట్లా బుట్ట వచ్చేసేసి ఇట్లా బటన్స్ సేమ్ వర్క్. ట్రై చేద్దాం ఒకసారి పట్టు చీరలు.
ఇది కూడా మా తోడికోడళ్ళప్పుడు, చిన్న తోడికోడల ఎంగేజ్మెంట్ అప్పుడు తీసుకున్నాం
ఎంగేజ్మెంట్ అప్పుడు కుట్టించు తీసుకున్నాం అని చెప్పి ఇవి కూడా ఊర్లోకే వచ్చినాయండి, ఊర్లోనే తీసుకున్నాము.
షాపింగ్ మాల్. ఇది షాపింగ్ మాల్.
ఓకే, షాపింగ్ మాల్లో అంటలేండి, నేను నేను గుర్తులేదు.
ఎంత ఇది గెస్ చేయండి, దీని కాస్ట్ ఎంతో, ఎంత ఉండిద్ది ఒకసారి కాస్ట్ గెస్ చేయండి.
గెస్ చేసి కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎంత చెప్తారో. దీని మీద బ్లౌజ్ కూడా ఇద్దరము సేమే పెట్టించుకున్నాము.
ఇద్దరం సేమ్ బ్లౌజ్ పెట్టించుకున్నాము,
కాకపోతే నాది ఊడింది, అంతే తేడా.
సేమ్.
ఊడిందండి,
వాళ్ళు స్టిచ్చింగ్ సరిగ్గా చేయలేదండి అది.
చేయలేదు.
పప్పులే ఉంచుతుంది.
చేతి తోడు కోడలు కోడలు ఉంటుంది, అది వాయిస్ బ్రేక్ చేసేసాయి.
సేమ్ వర్క్ అని చూసా కనిపించే కొద్దిగా.
ఇదేమో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రీసెంట్గా మొన్న మా పే
మొన్న పెళ్లి రోజుకి కుట్టించుకున్నాను బర్త్డే.
బర్త్డేకి
బర్త్డేకి, నా బర్త్డేకి కుట్టించుకున్నానండి శారీ. ఇది నా కలెక్షనే, మేము అమ్మే చీరల్లోనే ఈ చీర అయితే తీసుకొని
ఇది బాగా ట్రెండింగ్ అవుతుందండి ఇప్పుడు. వర్క్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది ఎంబ్రాయిడరీ.
వర్క్ వచ్చి
బోట్ పెట్టించు ప్రిన్స్ కట్ పెట్టించుకున్నానండి ముందు వైపు, వెనక వైపు వెనక మేడ పెట్టించుకొని బోట్ నెక్ అయితే పెట్టుకొని, ఇవి లేస్ వచ్చేసి ఆన్లైన్లో లేస్ తీసుకొని ఇట్లా అయితే లేస్ స్టిచ్ చేశానండి.
బ్యాక్ hooks.
బంచెస్ కూడా ఇట్లా ఇచ్చింది. ఇది లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇంక వర్క్ అనేది శారీలోనే వచ్చింది, పట్టు చీరకే వచ్చింది వర్క్.
ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా ఫుల్గా వస్తుందండి ఇప్పుడు వర్క్ చూసారా మీరు?
ఇది కూడా డిసెంబర్ ట్వంటీ ఫైవ్ పెళ్లి రోజు. ఆ పెళ్లి రోజుకైతే ఇది మా చిన్న మామయ్య అయితే పెట్టారండి. ఇంకైతే ఇదే కుట్టించుకున్నాను.
మనం కూడా చూపిద్దాము.
ఇదే ఇంకా కుట్టించుకున్నానండి, నాకు బాగా నచ్చింది. మా మామయ్య వాళ్ళ తమ్ముడు అనమాట, ఆయన పెట్టాడనమాట.
ఇదిగో మా ముగ్గురికి పెట్టారండి
ముగ్గురికి పెట్టారు.
ఈ కలెక్షన్. నాకు చూపించడం మర్చిపోయా, సారీ. ఇది ఈ మూడు కలెక్షన్స్. నాదేమో ఇట్లా వచ్చింది, అక్కది ఇట్లా వచ్చింది, మా తోడికోడలదేమో పింక్ ఇట్లా వచ్చింది.
Blue pink.
Blue. ఈ మూడైతే చిన్న మావయ్య పెట్టాడు. అంటే మామయ్య వాళ్ళ తమ్ముడైతే మేము ఫస్ట్
ఫంక్షన్ ముగ్గురం కలిసి వెళ్ళామని ముగ్గురికి పెట్టారండి.
ఒకసారి పెట్టారు. నేనైతే కుట్టించుకున్నాను, వాళ్ళైతే బ్లౌజులు కుట్టించుకోలేదు, చీరని ఇంకా వాడలేదు.
మేము కుట్టించుకుందామని ఏదైనా సందర్భం ఉంటే వెయిట్ చేస్తున్నాం.
సందర్భం ఉంటే కుట్టించుకోవచ్చు అని కుట్టించుకున్నారు. ఆ మామయ్య పెట్టే టయానికి ఇంకా మా పెళ్లి రోజు అయితే వచ్చింది. అందుకని నేనైతే ఇట్లాగా three by fourth hands Baahubali hands అయితే పెట్టించుకొని వెనకాల బోట్ అయితే పెట్టించుకున్నానండి. నార్మల్ జాకెట్కే బోట్ పెట్టించుకున్నాను. ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇది తీసుకున్నానండి. వాసవి మార్కెట్ గుంటూరులో అయితే తీసుకున్నాం. ఇది ఏం లేదు, వెళ్ళామని ఇంకా తక్కువకి వస్తుందంటే తీసుకున్నాను అనమాట. ఇంక ఇదైతే నేనే స్టిచ్ చేసుకున్నానండి. వెనకాల బోట్ పెట్టుకొని పైపింగ్ వేసుకొని బోట్ పెట్టేసుకొని ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చుకున్నాను. దీనికేమో త్రీ బై ఫోర్ కంటే కొద్దిగా షార్ట్ హ్యాండ్ పెట్టుకొని ఇలాగా కుర్చీ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇయ్యేనండి మా ఈ సింపుల్గా ఉంటాయి శారీసు, సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటాయి కట్టుకుంటే, పెద్ద హడావుడి ఏమి ఉండదు. ఇది వచ్చేసి ఇంకొక చీర మీద అనమాట. చీర మా అమ్మోళ్ళ ఇంట్లో ఉందండి. ఈ బ్లౌజు వెరైటీగా ఉంది కదా అని మీకు చూపిస్తున్నాను అంతే. ప్లెయిన్ శారీ మీదకి ఈ బ్లౌజు you మీషోలోనే
Coat model madam, coat model అండి.
కోట్ మోడల్ ఇట్లా కోట్ వచ్చింది అనమాట. ఇట్లాగా ఫ్యా దీని ప్లెయిన్ శారీ వచ్చింది. యూ మీషోలోనే తీసుకున్నాను శారీ. మా మర్ మా మరిది హల్దీకి తీసుకున్నాను ఈ చీర.
Gold colour sari.
ఇంకా దీనికి కూడా త్రీ బై ఫోర్త్ పెట్టించుకొని ఇలాగ కోట్ అయితే పెట్టించుకున్నానండి. కోట్ మోడల్ అయితే పెట్టించుకున్నాను. ఇక్కడ ఇక్కడ థ్రెడ్ ఇక్కడ థ్రెడ్ మనము ఈ పౌచ్ చెంగు ఉంది కదా, ఈ పౌచ్ చెంగు మీద నుంచి ఇట్లా వచ్చింది అనమాట. తెలిసే ఉండిద్ది కానీ ఇంకింతేనండి నా కలెక్షను. ఇప్పుడు మా చిన్న తోడి కోడలు కలెక్షన్ చూసేయండి.
చెప్పండి.
చెప్పు, మీ పెళ్ళి ఎప్పుడైంది సాయి?
Two thousand twenty two అక్క.
చెప్పు, పెట్టు.
Twenty two engagement sari Sai.
Engagement sari వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందండి.
ఈ శారీ కలెక్షన్లో చూసేద్దాం శారీ కట్టుకున్న సందర్భం బట్టి.
అందుకని నెక్స్ట్ కలెక్షన్లో చూపిస్తాను. ఇదైతే ప్రధానం చీర అండి నాది.
ఇదిగోండి సేమ్ కా తీసుకుందాం అన్నాం కదండి. ఇది ఒక మా అత్తయ్యది మా తోడి కోడలిది ఒకటే డిజైన్, కాకపోతే కలర్ చేంజెస్.
ఉమ్.
అప్పుడు ఇది ప్రధాన చీర అంటండి. వర్క్ ఏమో ఇట్లా చేపించుకుంది, రౌండ్ చేపించుకుంది.
కాకపోతే చాన్నాళ్ళైంది కదండి, బ్లాక్ కలర్లో వచ్చేసినాయి పూసలు.
పూసలు కొద్దిగా వర్క్ అంటే వస్తాయి కదా ఆటోమేటిక్గా.
ఆ,
ఇదిగోండి ఇది ఫ్రంట్ ఇట్లా, హ్యాండ్స్ కూడా ఇట్లా వచ్చింది.
కానీ దీనికి న్యాయం చేసింది ప్రతి బ్లౌజ్కి.
ప్రతి శారీకి మ్యాచింగ్ బ్లౌజ్
బాగా మ్యాచింగ్
పింక్ ఉంటే చాలు,
అయింది, పింక్ మ్యాచింగ్ అయిపోయిందండి తనకి.
అయిపోయింది.
పింక్ వాడేసింది, దానికి న్యాయం
బాగా వాడేసి
ఇది ఒక శారీ అండి, బాగుంది కదా ఫ్లవర్స్, బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో.
చేసిందిలే. ఎంత పెట్టి చేయించుకున్నావు సాయిది?
థౌజండ్ వన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మగ్గం వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు.
మగ్గం వర్క్. పింక్ పింక్ వచ్చేసరికి చీర మీద కొద్దిగా లైట్ పింక్ వచ్చినా కానీ బాగా వాడిందిలేండి. వాడడం వల్లే ఇవన్నీ కలర్ కూడా పోయింది.
ఇదేం శారీ సాయి?
ఇది రిసెప్షన్ శారీ.
బ్లౌజ్కి న్యాయం చేసింది.
ఇది మా తోడి కోడలు రిసెప్షన్ శారీ అండి. ఇట్లా వచ్చేసింది. పళ్ళు వచ్చేసరికి గ్రీన్ వచ్చేసిందండి, బోర్డర్ కూడా గ్రీన్ వచ్చేసింది, పింక్ కలర్ శారీ. దానికి వచ్చేసి వర్క్ చూసేద్దాం మనం. ఇదిగో ఇట్లా బంచెస్ కూడా పెట్టించుకుందండి పళ్ళుకి టాజల్స్.
టాజిల్స్.
టాజిల్స్ పెట్టించింది.
ఇదిగోండి ఇట్లా వచ్చేసింది వర్క్ దాన్ని రౌండ్ వర్క్.
ఇది హ్యాండ్స్ ఒక్కటి హైలైట్ అవుతాయి.
హ్యాండ్స్ ఒకటి హైలైట్గా అయిపోయింది.
హ్యాండ్స్ ఒకటి హెవీగా పెట్టించాను.
ఇప్పుడు అప్పుడు వచ్చిన మోడలు ఇట్లా వర్క్ చేపించిందండి. గ్రీన్ కలర్ వచ్చింది బ్లౌజ్ కూడా, బార్డర్ రంగే. ఇంకో శా ఇంకొక శారీ చూసేసేద్దాం తంది. అది రథానికి red and green colour sari అండి. బార్డరు ఇట్లా వచ్చేసింది. పళ్ళు ఏమో ఇట్లా గ్రీన్ కలర్లో వచ్చేసింది. దీని బ్లౌజ్ వచ్చేసేసి చూసేసేద్దాం.
స్మాల్ వర్క్,
స్మాల్ మిర్రర్ వర్క్ చేయించుకుందండి.
Mirror work
mirror mirror ఉంది స్మాల్గా. ఇదిగో పికాక్ వచ్చింది, స్మా చిన్న పికాక్.
హ్యాండ్స్కి లైట్గా పికాక్స్, టూ పికాక్స్.
హ్యాండ్ కూడా అటు టూ పికాక్స్ అండి ఇట్లా వచ్చినాయి.
పికాక్స్ ఎప్పుడు ట్రెండింగే కదా.
బాగుంటుంది పికాక్ డిజైన్ కూడా. నెక్స్ట్ టైం ట్రై చేయాలి పికాక్ డిజైన్. మీరు ఎంతమంది కుట్టించుకున్నారు ఇట్లా పికాక్ డిజైన్? కామెంట్ చేయండి, కామెంట్. ఇదిగో ఇట్లా పికాక్ వచ్చిందని పికాక్ పెట్టారండి శారీ బార్డర్కి.
డబల్ పీకాక్ వచ్చిందని బార్డర్లో
సాయి ఈ శారీ దేనికి తీసుకుంది శారీ?
ఈ శారీ పెళ్ళప్పుడు ఫైవ్ శారీస్ కొంటారు కదక్క, ఆ, అత్తయ్య వాళ్ళు ఫైవ్ శారీస్ కొంటారుగా, వాటిల్లో ఒకటి.
అత్తయ్య వాళ్ళు
ఇది ఒక శారీ అంటండి పెళ్ళప్పుడు. ఇది
బ్లౌజ్ వచ్చేసి కొద్దిగా ఇది ఇది కలిపి షేడ్ వచ్చింది.
షేడ్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వచ్చేసింది.
అది బాగోలేదని
అది బాగాలేదు, క్లాత్ కుట్టించుకుంది కానీ సెట్ కాలేదు దానికి, అందుకని చెప్పి మీషోలో పెట్టేసింది బ్లౌజు.
అందుకనే నచ్చలేదని మూడు రెండు వందల యాభై
టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్
అండి. బాగుంది వర్క్, కట్ వర్క్ వచ్చింది. ముందు చూసిన తర్వాత క్లాత్ బాగుంటుందో బాగోదో అనుకున్నాము, స్టిచ్చింగ్ చేయించిన తర్వాత బాగుంది.
ఇక్కడ మేము వీడియో తీస్తుంటే మా బుడ్డోడైతే లేచాడండి. వాడి కేకలు కూడా మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయొచ్చు. చూడండి ఎట్లాగైతే ఇప్పుడే నిద్ర లేచాడు. అత్తగారు
పెట్టిన నెససరీ కదా, అందుకని అవి కొద్దిగా ఎక్కువ రేట్లో వాళ్ళు తీసుకుంటారండి, అత్తగారే తీసుకుంటారు. అవి తీసుకు
తర్వాత తను తీసుకున్నాయండి ఫ్యాన్సీ టైప్. ఇది కలరు మల్టీ కలర్స్ వచ్చినాయి, ఇట్లా బిగ్ బార్డర్
బిగ్ బార్డర్ వస్తుంది,
బిగ్ బార్డర్ వచ్చింది.
వచ్చిందండి. ఇట్లా వస్తుంది శారీ, బాగుంది. అక్కడక్కడ ఫ్లవర్స్ ఆరెంజ్ కలర్తో బ్లూ కలర్ వచ్చేసింది. దాంట్లో బ్లౌజ్ తను ఇట్లా కుట్టించుకుంది. ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఇట్లా బట్టలు
బటర్ఫ్లై
బటర్ఫ్లై పెట్టించు.
డిజైన్ పెట్టించుకుంది, ప్యాచ్ లాగా సింపుల్గా పెట్టించుకుందండి తను.
ప్యాచ్ చేసేసి ఇలాగా స్టోన్స్ అయితే ఇచ్చారనమాట.
ఇంకోటి ఫ్యాన్సీ టైప్ చీర చూసేద్దాం.
ఇది ఎప్పుడు తీసుకున్నావు సార్?
ఇది అమ్మ నెల్లోపు నిద్రకు వచ్చేటప్పుడు పెడతారు కదక్క, నెలప్పుడు
నెలపు పెట్టారంట నేను నిద్రకు వచ్చేటప్పుడు. ఇది పింక్ కలర్ బార్డర్ నావీ బ్లూ వచ్చింది, గోల్డ్ కలర్ తో పికాక్ డిజైన్ రౌండ్ వచ్చేసేసింది.
వాళ్ళ అమ్మోళ్ళు పెట్టారు.
బాగుంది సింపుల్ గా వర్క్ కూడా. సారీకి
నెలలోపు మనం నిద్ర చేయడానికి వెళ్తాం కదండి పెళ్ళైన తర్వాత, వచ్చేటప్పుడు అబ్బాయికి అమ్మాయికి ఇట్లాగా చీరలు
అప్పుడు పెట్టారంటండి.
బట్టలు పెడ
పెడతారనమాట, బట్టలు పెడతారు. అలాగా వాళ్ళ అమ్మ అయితే ఈ చీర అయితే పెట్టిందండి. దీని మీదకి బ్లౌజ్ అయితే ఇలా మిర్రర్ వర్క్
ఇది సింపుల్గా వర్క్ వచ్చిందండి, రౌండ్గా
కంప్యూటర్ వర్క్.
కంప్యూటర్ వర్క్ చేయించుకుంది.
సింపుల్గా ఇట్లా రౌండ్గా వచ్చేసింది వర్క్. హ్యాండ్స్కి కూడా అంతే సింపుల్గా పెట్టేసేసుకుంది.
ఇదేనండి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎండింగ్ ఇయర్ వరకు
ఎండింగ్ వరకు మేము తీసుకున్న పట్టు saris, fancy saris, ఏదైనా
fancy wear sarees
కలెక్షన్.
సందర్భానికి కొను కొనుక్కున్నాయి కలెక్షన్ మొత్తం ఇంతేనండి.
మేము
మేము
చూపించాము. మా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నాకు నోటిఫికేషన్ వస్తుంది.
లైక్ చేయండి, ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మేము కష్టపడి ముగ్గురం కూర్చొని చేయటానికి చాలా టైం అయితే పట్టిందనమాట.